సర్వం మాయ అని ఒక మలయాళం తెలుగు డబ్బింగ్ సినిమా జియో హాట్స్టార్లో చూడండి. మలయాళంలో తీస్తున్న ప్రతి సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. 100లో 90% అదే 70 to 90% strike rate ఉంటుంది వాళ్ళకి. ఫస్ట్ సినిమా చూస్తున్నంతసేపు ఎలివేషన్లు ఉండవు, సింపుల్ కామెడీ ఉంటుంది, మంచి లొకేషన్లు ఉంటాయి, పెద్ద పెద్ద ఫైట్లు, పెద్ద పెద్ద సాంగ్స్ ఏమి ఉండవు. లాస్ట్ ఇంకా 2 అవర్స్ దాకా కూడా సింపుల్గా జరిగిపోతుంటాయి. ఏంద్రా బాబు ఎట్లుంటాయి సినిమాలు ఏందా అనిపిస్తూ ఉంటాయి. కానీ లాస్ట్ అరగంటలో వాడు తిప్పేస్తారు సినిమాని. So gripping first 2 hours gripping screenplay, last 2 అవర్స్లో తిప్పేస్తారు. ఇది ఎందుకు ఈ సినిమా గురించి చెప్తున్నానంటే, ఈ సినిమా రిలీజ్ అయ్యి చాలా అయింది, చాలామంది చెప్తున్నారు, చాలా బాగుందని అంటున్నారు. ఇవన్నీ కన్నా కూడా మన డైరెక్టర్ గ్యారేజ్లో మన డైరెక్షన్ గురించి నేర్చుకుంటా ఉన్నాం. గుర్తుపెట్టుకోవాల్సిన డైరెక్టర్లు అందరూ కూడా, అంటే మనం అప్కమింగ్ డైరెక్టర్లు అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందరికీ ప్రొడ్యూసర్కి మళ్ళీ ఇంకో సినిమా అవుతుంది, హీరోకి ఇంకో సినిమా వస్తుంది, కానీ డైరెక్టర్కి ఇంకో సినిమా రాదు. ఫ్లాప్ అయిందంటే 90% కొత్తగా వచ్చేవాళ్ళకి, మెయిన్గా చిన్న బడ్జెట్లో చూసేవాళ్ళకి. సో మనం ఒక సినిమా తీస్తున్నప్పుడు దాన్ని ఒకటికి 10 సార్లు దాన్ని ఆలోచించుకొని తీయాలి. ఇప్పుడు ఈ సినిమా అనేది మనం చూసినట్లయితే మీరు చదవండి, నేను చూసే టైం లేకపోతే మీరు దాని గురించి చదవండి, చాట్ జీపీటీ స్టోరీ మొత్తం చెప్పేసి, లేదా ఒక 10 లైన్లు అడగండి స్టోరీ చెప్పిద్ది, చక్కగా చదవండి. అది మీకు ఎంత ఉపయోగపడిద్ది అంటే, మనం తెలుగు సినిమాలో హీరోయిన్ అంటే పెద్ద పెద్ద ఫైట్లు పెట్టాలి, లేదంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తున్నారంటే ఫైట్ పెట్టాలి, లేదంటే మొన్న సినిమా హిట్ అయింది కదా శంకరవరప్రసాద్ అలా తీయాలి, లేదంటే అంతకుముందు ఓజీ హిట్ అయింది ఓజీలా తీయాలి, లేదంటే బాలకృష్ణ గారి అఖండ వచ్చింది అలా తీయాలి, లేదంటే ఇంకొకటి ఇంకోటి అలా తీయాలని అనుకుంటా ఉంటారు. అసలు అవన్నీ వదిలేసేయండి, మీ బ్రెయిన్లోంచి తీసి పడేసేసి మనం first of all simple comedy, మంచి ఫ్యామిలీ రిలేషన్స్తో, మంచి ఎమోషన్స్తో, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్, చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ, చుట్టుపక్కల ఉన్న వాతావరణాలు, వీటిని తీసుకొని సెన్సిబుల్ కామెడీ తీసుకుంటా వాడు వెళ్ళిపోయాడు. వెళ్తా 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 లాస్ట్లో ఒక ట్విస్ట్ ఇస్తాడు. మలయాళ సినిమాలు ఇప్పుడు చిన్నప్పుడు మన తేజ టీవీ ఉండేది, దాంట్లోంచి కూడా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సినిమాలు వచ్చాయి. జెమినీ తేజ ఛానల్ ఉండే, తేజ పిల్లటి ఆటల. అలాంటిది వాళ్ళు ఇన్ని సంవత్సరాలకు కూడా మళ్ళీ ప్రతి సినిమాలో, అంటే చిన్న లవ్ స్టోరీలో కూడా వాళ్ళు చిన్న సస్పెన్స్ పెడతారు. ఇంకా క్రైమ్ సస్పెన్స్ చెప్పక్కర్లా. సో ఇంత బాగా వాళ్ళు చేసుకుంటూ రాగలుగుతున్నారు అంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని వందల సినిమాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా కొత్తగా ప్రజెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మనలాగా రకరకాల జోనర్ వాళ్ళు వెళ్ళట్లేదు, వాళ్ళు వెళ్ళిన జోనర్లోనే స్ట్రాంగ్గా వెళ్తున్నారు. ప్లస్ ఒక నాటికి ఎలా ఉంటుందో అలాగే సింపుల్గా ఒక మౌంటేజ్ షాట్ తీసుకోవటం, ఒక లొకేషన్ ఎస్టాబ్లిష్మెంట్ వేసుకోవటం, తర్వాత క్యారెక్టర్లను చూపించుకోవటం, క్యారెక్టర్లోకి వెళ్ళిపోవటం, ఒకరికొకరు ఒకళ్ళు చెప్పుకోవడం, స్టోరీ ఎంత సింపుల్గా వెళ్ళిపోయింది. చాలా పెద్ద పెద్ద క్రీన్లు పెట్టాలి, రోప్ ఫైట్లు పెట్టాలి, ఎగిరెగిరి తన్నాలి, అది పెట్టాలి ఇది పెట్టాలని ఏమి లేకుండా వాడు స్క్రీన్ మీద కూర్చున్నాడు. సబ్జెక్ట్ మీద ఎప్పుడైతే బాగా కూర్చుంటాడో, పేపర్ మీద వర్క్ ఎప్పుడైతే బాగా చేస్తాడో అవుట్పుట్ చాలా బాగా వస్తుందని చెప్పి ఈ సినిమా మళ్ళీ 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 నిరూపించింది.
చాలా సింపుల్గా ఒక దేవుడు నమ్మని వ్యక్తి, ఎక్కువ మన హిందూయిజం గురించి తక్కువ ఉంటాయి కేరళలో, కానీ దీంట్లో చాలా బాగా తీశాడు దేవుడి గురించి. దేవుడు నమ్మని వ్యక్తి దేవుడిని ఎలా నమ్మాడు, దేవుడు ఉన్నాడని ఎలా తెలుసుకున్నాడు, దాంతోపాటు తనకి ఒక ఫ్యామిలీ అంతా ఎమోషను, తండ్రి గురించి కానీ తను వేరే అమ్మాయి గురించి కానీ తన గురించి కానీ తెలుసుకొని లైఫ్ అనేది ఇది అని చెప్పి లాస్ట్ తీసుకెళ్తాడు చూసారా, అది ఎక్స్ట్రాడినరీగా తీసుకుంటూ వచ్చాడు. కుదిరితే ప్రతి డైరెక్టర్ కూడా దీన్ని చూడండి, చూసి మీరు కొన్ని ఇన్స్పిరేషన్గా మీకు ఐటమ్స్ కొన్ని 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 వస్తూ ఉంటాయి. అంటే ఒకసారి మనం ఇప్పుడు మలయాళం సినిమా చెప్పారు, తమిళ సినిమా గురించి చెప్పొచ్చు, రేపు ఇంగ్లీష్ సినిమా గురించి చెప్పొచ్చు. మనం 10 సినిమాలు చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని కాపీ కొట్టమని నా ఉద్దేశం కాదు. ఇప్పుడు సినిమా అనేది ఎవరు కనిపెట్టింది కాదు, ఎవరో వందేళ్ల క్రితం కనిపెట్టింది. అది అందరూ చేసుకుంటూ వస్తున్నారు. రాజమౌళి గారిని చూసి మనం చేస్తాం, మనం చూసి రేపు ఇంకోళ్ళు చేస్తారు. ఏ వాళ్ళు చూసినట్టు నేను చేయకూడదు, నేను బాహుబలి చూడండి అంటానికి ఉంటే మనకు తెలియదు అసలు మార్కెట్ ఎలా ఉంది, ఆడియన్స్ పల్స్ ఎలా ఉంది, ఏది ఇష్టపడుతున్నారు తెలుసుకోవడానికి మనం DIRECTORS GARAGE అని పెట్టుకున్నాం. DIRECTORS GARAGEలో క్లాస్ లాగా చెప్పుకుంటున్నాం. DIRECTORS GARAGEలో అన్నిటి గురించి చెప్పుకుంటా దాంట్లో భాగంగా కూడా సినిమా హిట్ అవ్వాలంటే 300 సినిమాలు ఫ్లాప్ అవుతుంది సంవత్సరానికి. అంటే తెలుగు ఇండస్ట్రీలో ఫ్లాప్ కాకుండా చేయాలి, ప్రొడ్యూసర్ని బాగుంచాలి, మనం బాగుండాలి. దీన్ని నమ్ముకొని ఎవరైతే 1000 మందికి దాకా ఫ్యామిలీస్ కానీ, క్యాటరింగ్ లోడ్ కానీ, లైటింగ్ లోడ్ కానీ వీళ్ళందరూ డిపెండ్ అయి ఉన్నారో వీళ్ళందరికీ లైఫ్ బాగుండాలంటే మనం డైరెక్టర్గా ముందు బాధ్యత తీసుకొని మనం 1కి 10 సార్లు మనం బ్రషప్ చేసుకోవడానికే ఈ DIRECTORS GARAGE. ఇంకపోతే ఈ సినిమా అంతా కూడా మీరు చూసినట్టయితే మీకు తెలుస్తుంది. అయితే DIRECTORS GARAGE మనం పెడతానికి కారణం ఏంటి, 100కి 60 మార్కులు మనకి స్టోరీ స్క్రిప్ట్ బాగా రాసుకుంటే, మంచిగా స్క్రీన్ ప్లే రాసుకుంటే ఉండిద్దని మనం నమ్ముతున్నాం, మనం నమ్ముతాం కూడా, మనం చేయగలం కూడా అది. సో DIRECTORS GARAGEకి సంబంధించిన మీరు ఎవరైనా సరే మాకు అవకాశం ఇస్తే మేము కూడా మీ డైరెక్షన్ చేయమన్నా చేస్తాము, లేదంటే మీ సినిమా పని చేయమన్నా పని చేస్తాం. సినిమాకి 100కి 60 మార్కులే తెస్తాం. ఇంకా 70, 80, 90 మార్కులు అనేది మాత్రం అది ఆడియన్స్ చేతిలో ఉంటుంది. కానీ ఆడియన్స్కి ఏం కావాలి, ఒక ఫ్యామిలీ ఎమోషన్ ఏం కావాలి, ఒక క్రైమ్లో థ్రిల్లింగ్ ఏం కావాలి, ఒక మ్యూజిక్లో పంచ్ ఏం కావాలి, లేదా చిన్న చిన్న ఫైట్స్లో ఎమోషన్ ఏం కావాలి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఏం కావాలి, విలనిజం ఏం కావాలి, హీరో ప్రతిదీ మన సినిమాలో ఉంటుంది. అంతేగాని అవార్డు సినిమాలు తీయడానికి అయితే DIRECTORS GARAGE రాలేదు. 100కు 100% cinema is a business. Cinema డబ్బులు పెడితే డబ్బులు రావాలంతే, దానికోసం పనిచేస్తా. అట్ the same time మన ప్యాషన్ని, సినిమాని ప్రొడ్యూసర్కి మంచి మార్కులు వచ్చేలాగా, మంచి డబ్బులు వచ్చేలాగా చేయడమే DIRECTORS GARAGE ముఖ్య ఉద్దేశం. మీకు మాకు ఎవరి మీద నమ్మకం ఉంటే, మా మీద నమ్మకం ఉంటే మాకు ఒక అవకాశం ఇవ్వండి. మాకు మా నెంబర్ పెడతాం, ఫోన్ చేయండి, మాకు ఒక అవకాశం ఇవ్వండి, లేదంటే మీకైనా పని చేస్తాం. మాకు ఇచ్చినట్టయితే మేము ఖచ్చితంగా ఒక గ్యారంటీ రాసి పెట్టగలం, 100కి 60 మార్కులు అయితే వస్తాయి. అంటే మీ డబ్బులు మీకు వచ్చేలా చేస్తాం ఏదో రకంగా. ఇంకా తర్వాత 5 లక్షల నుంచి 5 కోట్ల దాకా, లేదా 10 లక్షల నుంచి 10 కోట్ల దాకా, 5 లక్షల నుంచి 50 కోట్ల దాకా కూడా మనం ఏ రేంజ్లో సినిమా తీసుకోవచ్చు. అంత టెక్నికల్ టీం ఉంది మనకి. అన్ని సినిమాలు పనిచేసిన వాళ్ళు అందరూ వస్తారు. చాలా సినిమాలు పనిచేసిన వాళ్ళు అందరూ కూర్చోబెట్టి సినిమా వర్క్ చేస్తాం. 100 మంది హిట్ కొడతామని కోరుకుంటూ thank you so much.